ఏపీ ఎన్జీఓ రాష్ట్ర అధ్యక్షుడు కేవీ శివారెడ్డి ప్రభుత్వాన్ని ఉద్దేశించి వేతన సవరణ కమిటీ PRC చైర్మన్ను తక్షణమే నియమించాలని డిమాండ్ చేశారండి. గత సంవత్సరం PRC chairman రాజీనామా చేసినప్పటికీ ఇప్పటి వరకు కొత్త వ్యక్తిని నియమించకపోవడం అసహనానికి గుర్తు చేసిందని పేర్కొన్నారు. కూటమి ప్రభుత్వం ఏర్పడి 9 నెలలు పూర్తయినప్పటికీ ఉద్యోగుల ప్రధాన సమస్యలపై సరైన దృష్టి పెట్టకపోవడం బాధాకరమని వ్యాఖ్యానించారు. ఆర్థిక, ఆర్థికేతర సమస్యల పరిష్కారం కాకపోతే ఉద్యోగుల్లో తీవ్ర అసంతృప్తి నెలకొంటుందని హెచ్చరించారండి. అలాగే ప్రస్తుత ప్రభుత్వ హయాంలో ఇప్పటివరకు కేవలం 700 కోట్లు మాత్రమే జీపీఎస్ సరెండర్ లీవ్ బకాయిలు విడుదలయ్యాయి. జీతాలు 1వ తేదీన చెల్లించడం మినహా ఇతర అన్ని సమస్యలు పెండింగ్లోనే ఉన్నాయి. 2023 నుంచి అమలు కావాల్సిన వేతన సవరణ PRC ఇప్పటికీ అమలు కాలేదని ఏపీ ఎన్జీఓ అసోసియేషన్ ప్రధాన కార్యదర్శి ఏ విద్యాసాగర్ పేర్కొన్నారండి. జీపీఎస్ జీఎల్ఐలో ఏపీ ప్రభుత్వానికి ఉద్యోగుల వేల కోట్ల రూపాయలు నిధులు ఉన్నప్పటికీ ప్రభుత్వం ఒక్క రూపాయి కూడా ఇవ్వడం లేదు. ఉద్యోగుల పదవి విరమణ, రుణ మంజూరు ఆలస్యం కావడంతో వారి కుటుంబాలు ఆర్థికంగా తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఈ అంశాలపై ప్రభుత్వం తక్షణమే స్పందించి బకాయిలను చెల్లించాలని, లేదంటే ఏప్రిల్ నుంచి ఉద్యమ కార్యాచరణ ప్రకటించేందుకు సిద్ధమవుతామని ఉద్యోగ సంఘాలు స్పష్టం చేశాయండి. అలాగే ఇక 12వ PRCని వెంటనే నియమించాలని ఉద్యోగ సంఘాలు డిమాండ్ చేశాయండి. 11వ PRCలో పెన్షనర్లకు తగ్గించిన అదనపు పెన్షన్ను పునరుద్ధరించాలని విజ్ఞప్తి చేశారు. వైద్య ఆరోగ్య శాఖలో తొలగించిన హెల్త్ ఎంప్లాయీస్ను తిరిగి సేవల్లోకి తీసుకోవాలని కోరారండి. అలాగే ఇక తెలంగాణలో PRC అమలు ఆలస్యం కావడాన్ని High court తీవ్రంగా తప్పుపట్టింది. ఏప్రిల్ 4లోగా వేతన సవరణ గెజిట్ను ప్రచురించాలని, లేకుంటే ఉన్నతాధికారులను కోర్టుకు హాజరుపరచాల్సి ఉంటుందని స్పష్టం చేసింది. ఈ నేపథ్యంలో ఏపీ ప్రభుత్వం పైన ఒత్తిడి పెరుగుతుంది. PRC అమలు ఆలస్యమైతే ఏప్రిల్ నుండి నిరసనలు చేపట్టే విధంగా ఉద్యోగ సంఘాలు కార్యాచరణ ప్రకటించనున్నాయి. ప్రతి 5 ఏళ్లకోసారి వేతన సవరణ తప్పనిసరి అయినప్పటికీ ఏపీ ప్రభుత్వం పదే పదే జాప్యం చేసిందంటూ ఉద్యోగ సంఘాలు మండిపడ్డాయి. ఈ డిమాండ్లను ప్రభుత్వం తక్షణమే పరిష్కరించకపోతే ఏపీ ఉద్యోగులు ఏప్రిల్ నుండి రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళనలు చేపడతామని ఎన్జీఓ సంఘం నేతలు హెచ్చరించారండి.